హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం టేస్టీ అయిన చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇక్కడైతే నేను 1 కేజీ అయితే చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని ఉప్పు నీళ్ళలో వేసి బాగా కడిగేసాను. ఒక అరగంట ఉప్పు వేసేసి నానబెట్టేసానండి. మనకు ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు అరగంట నానిన తర్వాత సాల్ట్లో ఇక వాటర్లో నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నానండి ఒక 2 స్పూన్స్కి. ఇంక ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం చికెన్ అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి ఇది చికెన్ని. అసలు ఒక్క చుక్క కూడా వాటర్ ఉండకూడదండి పెప్పర్ చికెన్ ఫ్రైకి. మనకి ఈ రెసిపీ 2 డేస్ అయినా అలాగే ఉంటుందండి, అసలు పాడవదు. ఇదిగోండి, మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చికెన్ అంతా పట్టేలాగా కలిపేసుకున్నాను. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇందులో నేను పసుపు కానీ సాల్ట్ కానీ ఏమి వేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేసానండి. ఆయిల్ కానీ ఏమీ వేయలేదండి. చికెన్ నుంచి వచ్చే వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలి, అందుకని చెప్పేసి స్టవ్ మీద పెట్టేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది పెప్పర్ చికెన్ ఫ్రై. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా సరుకులు అయితే చూసేద్దాము ఫ్రెండ్స్. ఇగోండి, చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలాలు అయితే ఇక్కడ తీసుకున్నాను. ఎండుమిరపకాయ, అలాగే ధనియాలు, జీలకర్ర, షాజీరా, 2-3 ఏమో బిర్యానీ ఆకులు, 5 ఏమో లాంగవాలు, ఇలాచి 4, మిరియాలు ఒక 20 మిరియాలు గింజలు తీసుకున్నానండి. ఇది బాగా ఒకసారి రోస్ట్ చేసేసి, డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ పట్టేసుకోవటమేనండి పౌడర్ లాగా. ఇదిగోండి, ఒకసారి డ్రై రోస్ట్ చేద్దామని ఇవన్నీ పాన్లో వేసేసుకుంటున్నాను. దోరగా వేగించుకోవాలి. దోరగా వేగకపోతే మాడితే మసాలా అనేది స్మెల్ వచ్చేసి టేస్ట్ ఉండదండి. ఎప్పుడూ కూడా దోరగా వేగించేసుకోవాలి డ్రై లైట్గా. ఇంకా ఇక్కడ మసాలా వేగుతుంది కదా, ఇక్కడైతే చికెన్ చూసారా ఎంత వాటర్ వస్తుందో మనకి. చికెన్లో చూసారు వాటర్ అంతా డ్రై అయిపోవాలండి. అసలు మనం ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు కదా, కడిగి స్టవ్ మీద పెట్టాం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి. ఇదిగోండి, ఇంత వాటర్ వస్తుంది. ఇదంతా దగ్గరగా అయిపోవాలి, వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలి. ఇక్కడ నాకు మసాలా కూడా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను పౌడర్ లాగా. ఇంకా కూరకు కావాల్సినవి మీరు ఆనియన్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదంటే ఇది ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఇక్కడ 2 ఆనియన్స్ వేసుకుంటున్నాను, రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి 2 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకోండి, చిన్న చిన్న ఆనియన్స్ అయితే 2 వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారా చికెన్లోంచి ఎంత వాటర్ అయితే వస్తుందో. ఇదిగోండి, ఇంత వాటర్ అంతా ఇంకా దగ్గరగా అయిపోవాలి వాటర్ అంతా.
ఫ్రెండ్స్, ఇదిగోండి మనకి చికెన్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం, సెపరేట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఈ ఆయిల్లో 4-5 చిల్లీలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకుందాము. ఎందుకంటే సాల్ట్ వేసేస్తున్నానంటే మనకి ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి కదా సాల్ట్ వేయటం వల్ల. సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఆనియన్స్ మగ్గేదాకా వేగించేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించేసుకుందాము. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకుందాము. ఫ్రెండ్స్, చికెన్ వేసేసుకున్నాం కదా, మనం ఇందాక పసుపు వేసి ఉడకబెట్టలేదు కదా, ఇప్పుడైతే పసుపు వేసేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడగా కారం వేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను కొంచెం అదే మీకు చూపించాను కదా, మసాలా పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి, చికెన్ మసాలా అనేది బాగా పడుతుంది. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకుందాము. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకుంటే ఇది ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, కూర చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఒక గుప్పిడికైతే కరివేపాకు వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని మగ్గబెట్టేసుకోవటమే. ఒక 15 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక ఫైనల్లీ చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా పెప్పర్ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకోండి, మనకి దీన్ని సాంబార్ అలాగే రసంతో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎంతో ఈజీగా సండే రెసిపీ వచ్చేసి రెడీ అయిపోయింది. చూసారు కదా, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.